Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
నన్ను నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోని మున్సిపాలిటీస్కి కోఆర్డినేటర్గా ప్రభుత్వము, పార్టీ పెట్టిన సందర్భంగా నేను ఇప్పుడు మెట్పల్లి రావడం జరిగింది. మేము ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా ఆర్మూర్, భీమ్గల్ మున్సిపాలిటీస్ సన్నాహక సమావేశంలో పాల్గొని ఇప్పుడు మెట్పల్లి వచ్చినాం. ఇక్కడ మెట్పల్లి, కోరుట్ల రెండు కాన్స్టిట్యున్సీ, రెండు మున్సిపాలిటీలది సన్నాహక సమావేశం. మరి ప్రధానంగా మున్సిపల్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ 3-4 రోజుల్లో రాబోతున్నది. ఎన్నికల పోలింగు ఫిబ్రవరి రెండో వారంలో ఉంటుందని చెప్పి మా అంచనాలు. రాష్ట్రంలో గత రెండేళ్లుగా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ప్రజల్లో చాలా పాజిటివ్ స్పందన ఉంది. మాకు అత్యధిక మెజారిటీ మున్సిపాలిటీస్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మా సర్వేస్ కానీ, మా విశ్వాసం కానీ, మా నమ్మకం. సంక్షేమంలో కానీ రెండు విషయాల్లో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ముందుకు పోతుంది. ప్రజల్లో పాజిటివ్ రెస్పాన్స్ అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా అనేక వెల్ఫేర్ స్కీమ్స్లో ఫైన్ రైస్ కానీ, కొత్త రేషన్ కార్డ్స్ కానీ, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం లేడీస్కి కానీ, అదేవిధంగా 200 యూనిట్స్కి తక్కువ ఫ్రీ ఎలక్ట్రిసిటీ కానీ, ఇవన్నీ ప్రజల్లో ఒక పాజిటివ్ వైబ్స్ మేము స్పష్టంగా మాకు కనిపిస్తున్నాయి. మేము ఈ మూడేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం urban areas, municipalities, municipal corporation మీద ఫోకస్ చేసి మరో లెవెల్కి తీసుకుపోతాం డెవలప్మెంట్లో. ఈ మూడేళ్లే కాదు, వచ్చే ఐదేళ్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుందని చెప్పి మా గట్టి విశ్వాసం, నమ్మకం. సో ఈ మున్సిపాలిటీస్లో ప్రజలకి, కాంగ్రెస్ పార్టీకి, అభ్యర్థులకి భారీ మెజారిటీ ఇవ్వాలని చెప్పి మరి ఈ అర్బన్ ఏరియాస్లో మేము అందరి ఓటర్లందరికీ అప్పీల్ చేస్తున్నాం.